Hi friends, hello, welcome to tasty food and vlogs channel. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ pachadi రెసిపీని ఈరోజు నేను మనకి వీడియోలో చేయబోతున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో ఈ చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చికెన్ pachadi వచ్చేసి మనకు ఒక 2 to 3 months వరకు స్టోరేజ్ ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే 4 మంత్స్ వరకు కూడా స్టోరేజ్ ఉంటుంది. ముందుగా దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను వచ్చేసి ముందుగా చికెన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ నేను వచ్చేసి ఈ చికెన్ని ఒక 1 kg తీసుకున్నాను. ఒకవేళ మీకు కావాలంటే బోన్స్ అండ్ మెత్తడ్ పీసెస్ రెండు కలిపి చేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ సాఫ్ట్ పీసెస్ని తీసుకొని కూడా pachadi పెట్టుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి చికెన్లో కొద్దిగా సాల్ట్ అంటే ఒక 1 స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను చిన్న స్పూన్తో. అలాగే ఒక చిన్న స్పూన్తో పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ చికెన్ని నేను ఎందుకు యాడ్ చేశానంటే ఇందులో వాటర్ అంతా పోయేంత వరకు కొంచెం డ్రైగా దీన్ని మనం రోస్ట్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటకుండా మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు pachadi అనేది పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇలా నేను చూపించిన విధంగా డ్రైగా చేసుకోవాలి. ఇలా డ్రై అయిన తర్వాత ఒక బాండీలో ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పక్కన బాండీ పెట్టుకుని ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. మీరు కూడా టైం వేస్ట్ కాకుండా అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బాండీలో ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ముందుగా మనం చికెన్ని డ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ని కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి 1 kg తీసుకున్నాను కాబట్టి 2 సార్లు చికెన్ని ఇలా ఆయిల్లో వేసుకొని మంచిగా కాల్చుకున్నాను. దీన్ని ఆయిల్లో మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పాడవుతుంది మనకు. ఒకవేళ బాండి పెద్దగా ఉంటే మొత్తం పడితే కేజీని కూడా ఒకేసారి మనం యాడ్ చేసుకొని ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. మనం మధ్య మధ్యలో ఇది మాడిపోకుండా చెక్ చేస్తూ మంచిగా దీన్ని ఇలా చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎంత మంచిగా మనం ఫ్రై చేసుకుంటే మనకు chicken pickle అనేది అన్ని రోజులు నిల్వ ఉంటుంది. ఇక్కడ మనకు chicken pickle అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ కలర్ వచ్చే వరకు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు మనం దీనిలోకి మసాలాని తయారు చేసుకుందాము. ఇక్కడ నేను వచ్చేసి ఒక 10-12 లవంగాలను తీసుకొని బాండీలో వేసుకున్నాను. అదేవిధంగా ఒక 5-6 యాలకులను, అలాగే ఒక 2 స్పూన్స్ ఆవాలు. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వచ్చేసి ఒక 2 స్పూన్లు ఆవాలు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు జీలకర్రను, అలాగే ఒక స్పూన్ మెంతుల్ని కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక కొంచెం చెక్కను కూడా, దాల్చిన చెక్కను యాడ్ చేసుకొని మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మాడిపోకుండా మనం సిమ్లో పెట్టి మంచిగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని కాసేపు చల్లారిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్లో ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని స్టవ్ పై పెట్టుకొని అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న స్పూన్తో 2.5 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. దీన్ని మనం ఆయిల్లో కాసేపు కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో దీన్ని ఫ్రై చేయాలి. దాని తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా ఆయిల్లో దీన్ని కలుపుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాని ఇలా గ్రైండ్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి ముక్కలకు పట్టే విధంగా మంచిగా దీన్ని కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 స్పూన్స్ వరకు చిన్న స్పూన్తో సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కారంని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక చిన్న స్పూన్తో 4.5 to 5 spoons వరకు కారంని యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కారం తక్కువ తినేటట్టయితే కొద్దిగా చూసుకొని యాడ్ చేసుకోండి. ఇదంతా యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కాసేపు చల్లార్చుకోవాలి. కాసేపు చల్లారిన తర్వాత ఇందులో నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఇందులో ఒక 2 నిమ్మకాయలను తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు పులుపు కూడా తక్కువగా తినేటట్టయితే కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు టేస్ట్ చూసి మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా యాడ్ చేసుకొని ఒక 2-3 డేస్ వరకు స్టోర్ చేసుకుంటే మనకు చికెన్ పచ్చడి అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది.
అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే చికెన్ pachadi అనేది ఈ విధంగా మీరు ట్రై చేసుకొని ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేలా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching this video.